Parliament సమావేశాలకు ముందు కేంద్రం నిర్వహించిన అఖిలపక్ష సమావేశం హాట్ హాట్ గా సాగింది. ఇందులో ప్రధానంగా నీట్ అంశాన్ని లేవనెత్తాయి విపక్షాలు. దానిపై పార్లమెంట్లో చర్చించాల్సిందేనని డిమాండ్ చేశాయి. ఈడీ, సీబీఐ వంటి సంస్థలను కేంద్రం దుర్వినియోగం చేస్తోందని ఆరోపించిన కాంగ్రెస్ దానిపై సభలో చర్చ జరపాలని డిమాండ్ చేసింది. డిప్యూటీ స్పీకర్ పోస్టుపై కూడా తేల్చాలని కాంగ్రెస్ కోరుతోంది. స్పీకర్ పోస్టును అధికార పక్షానికి, డిప్యూటీ స్పీకర్ పోస్టును విపక్షానికి ఇవ్వడం సాంప్రదాయంగా వస్తోందని కాంగ్రెస్ వాదిస్తోంది. ఇటు జేడీయూ ప్రతినిధులు మాత్రం తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అటు బీజేడీ నేతలు కూడా ఒడిశాకు స్పెషల్ స్టేటస్ డిమాండ్ చేస్తున్నారు. వైసీపీ ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీని గుర్తు చేసింది. ఏపీలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని రాష్ట్రపతి పాలన విధించాలని వైసీపీ డిమాండ్ చేసింది. యూపీ ప్రభుత్వం కన్వర్ యాత్రపై ఆంక్షలు విధిస్తుందని సమాజ్వాదీ పార్టీ ఆరోపించింది. అయితే ఈ ఆల్ పార్టీ సమావేశానికి తృణమూల్ నేతలు ఎవ్వరూ హాజరు కాలేదు. సాధారణంగా అఖిల పక్షాన్ని ప్రతి సమావేశానికి ముందు ఏర్పాటు చేస్తారు. అయితే ఈసారి మాత్రం కాస్త హాట్ హాట్ గా సాగింది. అఖిలపక్ష సమావేశానికి టీడీపీ నుంచి శ్రీకృష్ణదేవరాయలు, వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, జనసేన తరపున బాలశౌరి హాజరయ్యారు. రేపటి నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మంగళవారం సభ ముందు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు.
ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా పరిపాలించేదానికి ఈ తెలుగుదేశం పార్టీ అర్హత అర్హ అర్హత ఉందా లేదా అన్నటువంటిది ప్రజలు నిర్ణయించాలి, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలి, రాష్ట్రపతి గారు నిర్ణయించాలి. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి అన్నటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఒక్క రాష్ట్రంలో ఈ నలభై ఐదు రోజుల పరిపాలనలో తీసుకుంటే మొత్తం నాలుగు వందల తొంభై ప్రభుత్వ ప్రభుత్వ భవనాలు, ఐదు వందల అరవై ప్రైవేట్ ప్రాపర్టీసు అటాక్ చేశారు. వెయ్యిన్ని యాభై అసాల్ట్స్ జరిగాయి, ముప్పై ఒక్క మర్డర్లు జరిగాయి. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం.